ఈరోజు నువ్వు చెరలో ఉన్నావేమో. చెర ఏంటి? అది పాతకాలంలో చెరలు ఉండేవి, ఈ కాలంలో చెరలేంటి అంటున్నావా? నువ్వు బందీవైన ఆ పాపం ఉంది చూడు, అదే నీ చెర. నిన్ను కట్టేసుకున్న ఆ వ్యసనం ఉంది చూడు, అదే నీ చెర. ఆ చెరలో నువ్వు ఎంతకాలం ఉంటావో అక్కడున్న బాధ, అక్కడున్న కష్టాలు, ఇబ్బంది, నష్టాలే నిన్ను చుట్టుకొని ఉంటాయి. అది నీకు తెలుసు నాకన్నా బాగా. ఎంత బయటికి రావాలన్నా నువ్వు రాలేకపోతున్నావు. ఎంత ప్రయత్నించినా అసాధ్యంగా ఉంది. కారణం ఏంటి చెప్పమంటారా? నువ్వు ఇంకా మొరపెట్టలేదు. క్లియర్గా వాక్యంలో ఉంది, మీరు పూర్ణ మనసుతో పూర్ణ హృదయముతో ఎప్పుడైతే నన్ను వెతుకుదురో అప్పుడు మీరు నన్ను కనుగొందురు.